బుద్ధాయ విశుద్ధాయ యుక్తాదుష్యతాన్మం నియ నియమ్య చ శుద్ధాదీన్ విషయాంత రాగద్వేషదస్య చ వివిక్తసేవీ లఘ్వా యథా వాక్కాయ మానస ధ్యాన యోగపరో నిత్యం వైరాగ్యో మం ప్రాశ్రిత అహంకార బలం దర్పం కామం క్రోధం పరిగ్రహం విముచ్య నిర్మల శాంతో బ్రహ్మ భూయ కల్పతే. విశుద్ధాయ విశు శుద్ధాయ అని చెప్పక విశుద్ధాయ అని చెప్పుట వలన బుద్ధి ఒకంత శుద్ధముగానున్నతో చాలదనియు మిక్కిలి శుద్ధముగా నుండవలనని స్పష్టమగుతున్నది. అత్యంత నిర్మలమైన అద్దమందే ముఖం స్పష్టముగా గోచరించగలదు. దుర్చ మనస్సు సామాన్యంగా లొంగునది కాదు. దానిని జయించుటకు నిగ్రహించుటకు ఎంతో ధైర్యం అవసరం. ఆత్మ పిరికి పొందుచే పొందబడినది కాదు. ఆత్మానం మనస్సును ఇంద్రియములను నిగ్రహించుట ఆధ్యాత్మిక క్షేత్రమును ఎవడు విజయశ్రీని చేజాలడు. సాధన క్రమంలో మనసునందు అత్యంత ప్రధానమైనది నియమ్య అని చెప్పుట మనసులకు నిగ్రహించవలనని ఆదేశించబడినది. వివిక్త సేని ఏకాంతముగా నివసించవలను, లేక గృహంలో ధ్యానమునకు ప్రతిబింబముగా ఒకానొక గదిని ఏర్పాటు చేసుకుని బ్రహ్మానిష్టములను జరుపుకోవచ్చును. లఘుశ్రీ మితాహారం గైకొనవలెను. అధికముగా భుజించుట వలన ఆరోగ్యం చెడియే ధ్యానము సరిగా జరగదు. శరీరము ఎంత తేలిగ్గా నుండినచో అంత మంచిది. అందుకే శుష్కోహులు పనికిరావు. యావత్ కామాయ వాక్కును శరీరమును మనస్సును అదుపులో నుంచుకొనవలెను. మావటి వాళ్ళు అంశములు స్వాధీనపరుచుకొనుటకు భక్తి జ్ఞానులు వివేకములు పై మూడింటిని ఆధీనమున ఉంచుకొనవలెను. శ్రిత ఆశ్రయించువాడు, అశ్రిత బాగు ఆశ్రయించువాడు, ఉపాశ్రిత ఇంకను బాగుగా ఆశ్రయించువాడు, సంపాశ్రిత లెస్సగా సంపూర్ణముగా ఆశ్రయించువాడు. బలం ఇతడ బలమని చెప్పబడిన దాని అర్థం దైవము వర పరమార్థము బలము కానిది అసుర బలము. కామక్రోధము అని ఏ కామము క్రోధము కామ అన్నదమ్ముల వలె కలిసి వచ్చుచున్నవి. ఒకదానికి విడిచిన వచ్చినచో గీతలో చాలా అరుదుగా నుండును. పరిగ్రహం పరిగ్రహం ఇతరుల నుండి వస్తువులు స్వీకరించుట, తన దేహమునకు భిక్షాదులను తదితరులను సాధుకుడు వరుల నుండి గ్రహింపరాదు గ్రహింపరాదు. విముచ్య పైన తెలిపిన అహంకార దుర్గుణములన్నింటినీ సంపూర్ణముగా విడనాడుదని బోధించవలెను. తర్వాత బుద్ధి నిర్మలముగా ఉంచవలెను, ధైర్యము ఇంద్రియము స్వాధీనం చేసుకొను, శబ్దములు విశ్వసించవలను, రాగద్వేషం విడిచిపెట్ట ఏకాంతమును ఆశ్రయించవలను, మితాహారం సేవించవలను, వాక్కును శరీరమును మనసును స్వాధీనపరచుకొనవలెను. అంటే తర్వాత బ్రహ్మ చేయవలెను, నిరంతరము ధ్యాన యోగస్థుడై ఉండవలెను.